అతిలోక సుందరి శ్రీదేవి కూతురిగా ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చిన Janhvi Kapoor తక్కువ టైంలోనే తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకుంది. బాలీవుడ్లో పలు సినిమాలు చేసినా జాన్వీకి సరైన హిట్ పడలేదు. దీంతో అమ్మడు టాలీవుడ్పై కన్నేసి తెలుగు సినిమాలకు సైన్ చేసింది. అందులో భాగంగానే కొరటాల శివ దర్శకత్వంలో ఎన్టీఆర్ హీరోగా వచ్చిన Devara లో నటించి ఆ సినిమా ద్వారా గ్రాండ్ టాలీవుడ్ డెబ్యూను అందుకుంది. Devara సినిమా రిలీజవక ముందే జాన్వీ మరో తెలుగు ఆఫర్ను కూడా పట్టేసింది. తెలుగులో మొదటి సినిమాను ఎన్టీఆర్తో చేసిన జాన్వీ రెండో సినిమాను గ్లోబల్ స్టార్ Ram Charan తో కలిసి చేస్తోంది. Uppena fame Buchi Babu Sana దర్శకత్వంలో తెరకెక్కుతున్న పెద్ది సినిమాలో Janhvi Kapoor హీరోయిన్గా నటిస్తోంది. విలేజ్ బ్యాక్డ్రాప్ స్పోర్ట్స్ డ్రామాగా పెద్ది సినిమా రూపొందుతుంది. ఉప్పెన సినిమా తర్వాతి నుంచి బుచ్చిబాబు తన టైం మొత్తాన్ని ఈ కథపైనే ఇన్వెస్ట్ చేసి ఎంతో పకడ్బందీగా సినిమాను ప్లాన్ చేసుకోవడంతో Ram Charan, బుచ్చిబాబు కాంబినేషన్లో సినిమా వస్తుందని తెలిసినప్పటి నుంచే ఈ సినిమాపై అందరికీ భారీ అంచనాలు నెలకొన్నాయి. ఆ అంచనాలకు ఏమాత్రం తగ్గకుండా మొన్న మధ్య రిలీజైన పెద్ది ఫస్ట్ షాట్ అందరినీ విపరీతంగా ఆకట్టుకుంది. ఇదిలా ఉంటే పెద్ది షూటింగ్ను శరవేగంగా పూర్తి చేసే పనిలో బిజీగా ఉంది చిత్ర యూనిట్. అందుకే షూటింగ్ను చకచకా చేసేస్తున్నారు. మొన్నటి వరకు హైదరాబాద్లోని రామోజీ ఫిల్మ్ సిటీలో వేసిన భారీ సెట్స్లో పెద్ది సినిమాకు సంబంధించిన షూటింగ్ను చేయగా నెక్స్ట్ షెడ్యూల్ను ఢిల్లీలో ప్లాన్ చేసినట్టు తెలుస్తోంది. అందులో భాగంగానే జులై 12 నుంచి హీరోయిన్ జాన్వీ పెద్ది షూటింగ్లో రీజాయిన్ కానుండగా ఆ సమయంలో జాన్వీపై కీలక సన్నివేశాలతో పాటు Romantic scenes, 2 సాంగ్స్ను కూడా షూట్ చేయనున్నారట. పెద్దికి సంబంధించి మరో 40 రోజుల షూటింగ్ పెండింగ్ ఉందని తెలుస్తోంది. పాన్ ఇండియా స్థాయిలో తెరకెక్కుతున్న సినిమాను బుచ్చిబాబు ఇంత త్వరగా పూర్తి చేయడం చూసి అందరూ ఆశ్చర్యపోతున్నారు. 40 రోజుల షూటింగ్ అంటే సినిమా దాదాపు ఆఖరి దశకు వచ్చినట్టే. ఎలాగైనా సినిమాను ఆగస్టు లోపు పూర్తి చేసి తర్వాత పోస్ట్ ప్రొడక్షన్కు ఎక్కువ టైం కేటాయించాలని డైరెక్టర్ బుచ్చిబాబు ప్లాన్ చేస్తున్నారట. వచ్చే ఏడాది మార్చి 27న పెద్ది ప్రేక్షకుల ముందుకు రానుంది.